హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దూడ మహిపాల్. అయితే అసెంబ్లీ స్టార్ట్ అయింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబీసీడీ వర్గీకరణ బిల్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇలా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ మాటల వరకే చెప్తుంది కాబట్టి మాటల మధ్య పరిమితి అయింది తప్ప, ఇలా ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా ఇవాళ మీరు ఉద్యోగ నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మేము ఉద్యోగ నోటిఫికేషన్ వేసారని చెప్పేసి ఇలా ఏబీసీడీ వర్గీకరణ ముఖ్య ఉద్దేశం ఏంటండి? ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు, ఈ రెండు కోసమే ఏబీసీడీ వర్గీకరణ అనేది మెయిన్. ఇలా ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తున్నాం, ఇలా ఏబీసీడీ వర్గీకరణ లేకుండా ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తే మళ్ళీ ఉద్యోగ నోటిఫికేషన్లు మళ్ళీ ఎప్పుడు వస్తాయో, మళ్ళీ ఏ 5 ఏళ్ళకి వస్తాయో, ఏ 10 ఏళ్ళకి వస్తాయో తెలియదు. ఇలా ఏబీసీడీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేస్తే గిట్ట ఇవాళ అన్ని వర్గాలకు, ఎస్సీలకు, దళిత వర్గాలు, అన్ని ఎస్సీ వర్గాలు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం సమకూరుస్తుంది. ఇలా ఖచ్చితంగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలా. అదేవిధంగా ఎస్సీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా ఏబీసీడీ వర్గీకరణ చేయాలని చెప్పేసి కంపల్సరీ అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఉద్యోగ నోటిఫికేషన్లు అయిపోయిన తర్వాత మీరు మేము చేస్తాము, మళ్ళీ గత ఎలక్షన్లో చేస్తామంటే నోటిఫికేషన్ వేసినాక ఈ నోటిఫికేషన్ల కోసమే కదా ఈ వర్గీకరణ అనేది. ఖచ్చితంగా ఏబీసీడీ వర్గీకరణను అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను మీ దూడ మహిపాల్, ధర్మపురి కంటెస్టెడ్ ఎమ్మెల్యే.